Hello guys, welcome to my YouTube channel. I'm Jhansi. ఈరోజు అయితే మా పొలంలో ఏమేం పంటలు పండిస్తాము ఏంటి అనేది మొత్తం చూపించాలనుకుంటున్నాం. మా నాన్న ఎప్పుడూ వేసేది ఫస్ట్ టమోటా. అది ఏం పిచ్చుందేమో కానీ నాకైతే తెలీదు. ఫైవ్ ఇయర్స్ నుండి లాస్ అవుతున్నా కూడా స్టిల్ మా నాన్న ధైర్యం కో మాత్రం హ్యాండ్స్ ఆఫ్ చెప్పుకోవాల్సిందే. సమ్మర్లో వీటి ముందర ఏసీ ఎక్కడ పోవాలని చెప్పండి. మార్నింగ్ వచ్చి ఈవినింగ్ వరకు అలానే చల్లగా ప్రశాంతంగా అక్కడే కూర్చొని నిద్రపోవచ్చు. ఇక్కడ కనిపిస్తుంది గడ్డి, అట్లీస్ట్ మనం టచ్ చేసినా కూడా మన చేతులు కోసకపోతాయి. ఈవినింగ్ టైమ్స్లో వస్తే మాత్రం మనం మంచిగా ఎంజాయ్ చేయొచ్చు వ్యూ. ఇక్కడ కనిపిస్తున్న శనగ చెట్లు అంతకుముందు టమోటాలు వేసినాము, లాస్ అయినా కూడా అట్లీస్ట్ ఎరువులు యూజ్ చేసిందన్న యూజ్ అవుతుంది అని ఇవి వేసినాము. ఈసారి మా నాన్న అయితే మునిగిపోవాలి లేదా తేలిపోవాలి అనే మైండ్ సెట్తో రెండే వేసినాడు, టమోటాలు విత్ వంకాయ. చూద్దాం మరి పంట చేతికి వచ్చిన తర్వాత మార్కెట్లో ఎలా ఉంది ప్రైస్ ఏంటి అనేది. ఈసారైనా వస్తుందని అనుకుంటున్నాను. బెస్ట్ పార్ట్ ఏంటి అంటే నైంటీ నైన్ పర్సెంట్ మేము Vegetables బయట కొనం, వన్ పర్సెంట్ మాత్రమే బయట తీసుకుంటాము. మిరపకాయ, బెండకాయ, బీరకాయ, మొటింకాయలు, వంకాయ, టమోటా, చింతపండు అన్నీ మేమే సొంతంగా పండించుకుంటాము. అన్ని వెజిటేబుల్స్లో నాకు మా నాన్నకి అనపకాయలు, అలసందకాయలు, పచ్చి శనక్కాయలు ఇవి ఉడకబెట్టుకొని తినడం అంటే చాలా అంటే చాలా ఇష్టం. వెయిట్ చేస్తూ ఉంటాం ఇద్దరం, అవి ఎప్పుడు కాసి పెద్దవై తింటామా అని, అంత ఇష్టం. మా అమ్మ వీటి సీడ్స్ని ఎప్పుడు కలెక్ట్ చేసి నెక్స్ట్ ఇయర్కి యూజ్ అయ్యేలాగా ఎండబెట్టి అట్లా you reuse చేస్తూ ఉంటుంది.
మళ్ళీ అవే సీడ్స్ నెక్స్ట్ ఇయర్ కూడా మనం యూజ్ చేసుకోవచ్చు ఇంకొక పంటలో అని.
అన్ని వెజిటేబుల్స్లోని సీడ్స్ కలెక్ట్ చేసి అవి ఎండబెట్టి నెక్స్ట్ ఇయర్కి రీయూజ్ చేసుకోవచ్చు. అలానే మేము ప్రతి ఒక్క ఇయర్ కలెక్ట్ చేసినవన్నీ రీయూజ్ చేస్తూ ఉంటాము. చాలా ఇష్టం నాకు పొలం పనులు చేయడం, కలుపు తీయడం అమ్మ వాళ్ళతో పాటు, ఇంకా కాయలు కోయడం. చాలా అంటే చాలా పనులు అన్నీ నేర్చుకున్నాను అనుకోవచ్చు ఆల్మోస్ట్ పొలం పనులన్నీ. ఇక్కడ కనిపిస్తుంది అవి ఎర్ర వంకాయలు. ఇవి ఆల్మోస్ట్ చాలా పెద్ద సైజ్ వరకు గ్రోత్ అవుతాయి. ఇంకా ఏవైతే కట్టలు నాటినామో వాటికి మా నాన్న పురి వేయించారు, పెద్దవి కింద పడిపోకుండా కాయల సైజు వచ్చి. ఒక్కసారి ఇడ్లీలో కానీ దోశలో కానీ అనపకాయల పులుసులు ట్రై చేసి చూడండి, నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. మార్నింగ్ సిక్స్కి అంతా వేపుల్ల నోట్లో వేసుకొని మా నాన్న పొలంలోకి వచ్చేస్తారు. అలా చూసుకొని మళ్ళీ సెవెన్కి అంతా రిటర్న్ అయ్యి మళ్ళీ ఎయిట్కి అంతా పొలం పనులు చూసుకోవడానికి వచ్చేస్తారు మా అమ్మ మా నాన్న ఇద్దరు. ఇక్కడ వర్క్ చేసే సాటిస్ఫాక్షన్ నాకు జాబ్ చేసిన అస్సలు రాదు, అదైతే షూర్. ఇంకా కొన్ని Vegetables కోసుకొని ఆల్రెడీ సిక్స్ అయిపోయింది టైం. ఇంక ఇంటికి వెళ్ళి ఆవుల దగ్గర పాలు పిండి మళ్ళీ డైరీలో వేసి
ఇంకా కొన్ని ఈవినింగ్ పనులు ఉంటాయిగా, అవన్నీ చూసుకోవాలి కాబట్టి ఇంకా రిటర్న్ అయిపోతున్నాం. మా నాన్న, నేను, మా అమ్మ ఆవులు ఉన్నాయి కాబట్టి ఆవులు పట్టుకొని ఇంటికి వచ్చేస్తుంది. మొత్తానికి మేము ఈసారి శనగ చెట్లు, టమోటాలు, వంకాయలు, కొంచెం ఉలవలు ఆవుల కోసం సమ్మర్లో ఇవి వేసినాము, అంతే. సిక్స్త్ క్లాస్ వరకు మా పల్లెలోనే చదువుకున్నాను, తెలుగు మీడియము. దాని తర్వాత మండల్ వైజ్ ఏపీ మోడల్ స్కూల్లో సీట్ రావడం వల్ల టెన్త్ వరకు అక్కడ చదువుకొని, ఇంటర్మీడియట్ తిరుపతి చైతన్య కాలేజ్, బీటెక్ మహిళా విశ్వవిద్యాలయం అన్నమాట, మహిళా యూనివర్సిటీ. చూపించడం మర్చిపోయాను, చెండుమల్లె పూలు కూడా తోటలో వేసినారు. ఎందుకు అంటే అవి పురుగులు అనేవి డైరెక్ట్గా కాయ మీద వాలకుండా పురుగు ఆ పువ్వు మీద వాలుతాయి అని. ఇవి మా ఆవులు ఫుల్ ఫ్రస్ట్రేషన్ తెప్పిస్తాయి నాకైతే. ఎక్కడ గడ్డి కనిపిస్తే అక్కడ లాక్కొని పోయి వాటిని అస్సలు కంట్రోల్ చేయలేము. మా పల్లె పేరు సింగనుడ్డుపల్లి. పల్లి అంటేనే రేగి పళ్ళు కదా. ఇది నేను చదివిన స్కూల్. ఇది ఇంకా మా village ఎంట్రన్స్. ఇంతే అండి నా బయో, మా ఊరు, మా నాన్న, మా పంటలు, ఇంతే, ఇంకేం లేదు. ఇంకా ఇక్కడ మా గ్రామ దేవత. ఫైనల్లీ ఈవినింగ్ పరిక్కాయల కోసం వచ్చినాను. నాకు బాగా చాలా ఇష్టం పల్లెల్లో దొరికే కాయలన్నీ తినడం.
Please like and share. Follow for more videos. Bye.